సత్య విడాకులైతే రద్దు చేసేసుకుంటారు. అలా రద్దు చేసుకుని కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. క్రిష్ ప్రేమని సత్య, సత్య ప్రేమని క్రిష్ అర్థం చేసుకుంటారు కాబట్టి ఇద్దరు సంతోషంగా ఉండడానికి ఇక వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. సత్య క్రిష్ ఒకరి మనసు ఒకరు తెలుసుకుని భార్యాభర్తలుగా దగ్గరవుతారు. ఇక సత్య ఎప్పటికీ క్రిష్కి దగ్గర కాదు, కాకూడదు. ఇక వాళ్ళిద్దరూ విడిపోవాలి, సత్య ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి దొరికిన అవకాశాన్ని వదులుకోకూడదని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది భైరవి. అయితే భైరవి ప్రయత్నాలు ఎక్కడా కూడా ఫలించవు. ఆల్రెడీ సత్యకృష్ణుల మధ్య ప్రేమ మొదలవుతుంది. ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది కాబట్టి వాళ్ళ మధ్య బంధం కూడా ఏర్పడిపోతుంది. ఇక అలా ఏర్పడిపోవడంతో ఇక సత్యను బయటకు గెంటే అవకాశం భైరవికైతే ఉండదు. భైరవికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా క్రిష్కి దగ్గరయ్యి మళ్ళీ తన మావయ్య మనసు గెలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. క్రిష్కి దగ్గర ఇష్టంగా ఉండడం మొదలు పెడతారు. వాళ్ళిద్దరూ ఇష్టంగా ఉండడం చూసిన మహాదేవయ్య నిజంగానే వీళ్ళు దగ్గరగా ఉంటున్నారా, మళ్ళీ ఒకప్పట్లాగా నటిస్తున్నారా, ఇది నిజమా నటన, ఎలా అర్థం చేసుకోవాలి, వీళ్ళిద్దరి మధ్య బంధం ఉందా, లేకపోతే మళ్ళీ నటించి అందరి ముందు పరువు తీస్తారా అని మహాదేవయ్యకు ఒక పక్క అనుమానం, ఇంకొక పక్క కలిశారేమో అన్న సంతోషం, రెండు విధాలుగా తను ఆలోచన ఉంటుంది. చూసావయ్యా, నీ ముందు మళ్ళీ ఎలా నటిస్తున్నారో చూస్తున్నావా, మళ్ళీ వాళ్ళు నటిస్తూనే ఉంటున్నారు అంటే వాళ్ళు మళ్ళీ మనల్ని బోల్తా కొట్టించాలని ప్రయత్నం చేస్తున్నారని అర్థమవుతుంది. అసలు ఏంటయ్యా ఇదంతా, వాళ్ళు నమ్మిస్తే మనం నమ్మి మోసపోవడమేంటి, ఈసారి మాత్రం మోసపోవడానికి లేదు, ఎట్టి పరిస్థితిలోని వాళ్ళను క్షమించేదే లేదు. ఏందే ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు కలవాలని నేను కోరుకుంటున్నాను, ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరూ నటిస్తున్నారా లేకపోతే నిజంగానే ప్రేమగా ఉంటున్నారా, ఏది అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే కన్ఫ్యూజ్ చేసి వాళ్ళిద్దరిని కలవకూడదన్నట్టుగా మాట్లాడతావేంటి, కొడుకు జీవితాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నావా, వాడు ప్రేమించిన అమ్మాయికి దూరమైతే వాడి పరిస్థితి ఎలా ఉంటుందో ఎప్పుడైనా గమనించావా, వాడు ప్రాణం కన్నా ఎక్కువగా సత్యని ప్రేమించాడు, సత్య లేకపోతే వాడు బ్రతకలేడు. చిన్నగాడి మనసు గురించి నాకు బాగా తెలుసు, వాడికి నేనంటే ప్రాణం, ఈ ఇల్లే వాడి జీవితం, తన భార్యే తన ప్రపంచం, అది తప్ప వాడికి వేరే లోకం లేదు. తన భార్య లేకపోయినా, నేను లేకపోయినా, ఈ కుటుంబం తన వెనుక లేకపోయినా వాడు తట్టుకోలేడు. క్రిష్ మనసు చాలా మంచిది. వాడి మనసుని అర్థం చేసుకున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అవుతారు. వాడి ప్రేమని పొందడం నిజంగా చాలా అదృష్టం అని చెప్పేసి మహాదేవయ్య చెప్తూ ఉంటాడు. తన ఆవేశాన్నంతా చిన్న కొడుకు దగ్గరికి వచ్చేసరికి ప్రేమగా మారుస్తాడు మహాదేవయ్య కూడా. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే సత్యకృష్ణ మధ్య బంధం బలపడుతుంది కదా. ఇద్దరి మధ్య ప్రేమ పెరగడం, భార్యాభర్తలుగా బంధం బలపడడంతో ఇద్దరి మధ్య అనురాగం పెరుగుతుంది. ఇదంతా చూస్తూ భైరవి అయితే నిజమే అని అర్థం చేసుకుంటుంది. కానీ ఇది నిజమని చెప్తే మహాదేవయ్య మళ్ళీ సత్యని ఎక్కడ నెత్తిన పెట్టుకుంటాడో అని చెప్పేసి సత్యను ఎట్టి పరిస్థితుల్లోని క్షమించకూడదు అని చెప్పేసి సత్య మీద లేనిపోని మాటలు ఎక్కిస్తూ ఉంటుంది. సత్య ఇక మూడు నెలల తర్వాత ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడుతుంది. ప్రెగ్నెంట్ అని బయటపడేసరికి ఒక్కసారి మహదేవయ్య ఆనందపడకుండా ఇదైనా నిజమేనా లేకపోతే ఇది కూడా అబద్ధమేనా, మమ్మల్ని ఇంకోసారి మోసం చేస్తున్నారా అని చెప్పేసి మహాదేవయ్య అడుగుతూ ఉండగానే, నాకు తెలుసు బాపు, ఇలాంటి ప్రశ్న ఏదో అడుగుతారని తెలిసే మేము ముందుగానే ప్రిపేర్డ్గా ఉన్నాం. డాక్టర్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాం. సత్య ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ చెప్తే సత్యని చూసుకోవడానికి ఒక నర్స్ని అపాయింట్ చేయడానికి నర్సు డాక్టర్ ఇద్దరిని కూడా తీసుకొచ్చాం బాపు, ఇదిగో అని చెప్పేసి నర్సు డాక్టర్ని ఇద్దరినీ కూడా చూపిస్తాడు. డాక్టర్ అయితే అవును అవును మహాదేవయ్య గారు, మీ కోడలు ప్రెగ్నెంట్, తనని చూసుకోవడానికి ఇక ఈ నర్సు ఇక్కడే ఉంటుంది, తనని జాగ్రత్తగా చూసుకుంటుంది. అయినా మహాదేవయ్య గారి ఇల్లంటే మరి ఈ మాత్రం ఉండాలి కదా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా సంబరపడిపోతాడు మహాదేవయ్య. భైరవికి మాత్రం షాక్ ఎదురవుతుంది. రాబోయే కథలో ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.